వాడురా వీడురా అని చులకనగా చూడవాకండి. ఒక మనిషిలాగా చూడండి, మనిషిలాగా చూడండి. కులం అవసరం లేదు, మాకు కూడా కులం అవసరం లేదు, దళితులకు కులం అవసరం లేదు, దగాపడిన వారికి కులం అవసరం లేదు, అధములకు కులం అవసరం లేదు, అస్పృశ్యులకు కులం అవసరం లేదు, శూద్రులకు కులం అవసరం లేదు, అవసరం లేదు. మేమంతా ఇండియన్స్, మేమంతా భారతీయులం. క్యాస్ట్ తీసేసేయండి. టాలెంట్ని బట్టి జాబ్, మెరిట్ని బట్టి జాబ్, క్వాలిఫై అయిన దాన్ని బట్టి జాబ్ చేయండి. ఇది చట్టం చేయండి. అప్పుడు నిజమైన భారతదేశం, నవ భారతదేశం నిలబడుతుంది, నిలబడుతుంది. అంటరానితనాన్ని తీసేయండి. ఈ తక్కువ ఎక్కువ, వీడు వాడురా వీడురా అనేది తీసేయండి. వీడు అక్కడి నుంచి వచ్చాడురా తీసేయండి. వీడు చెప్పులు కుట్టుకునేవాడురా తీసేయండి. వీడు డప్పు కొట్టుకునేవాడు తీసేయండి. వీడు వ్యవసాయం చేస్తున్నాడు తీసేయండి.